నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. ఇక్కడ చేరి వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం. ఆ, నేను స్థానిక ఎమ్మెల్యే గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అయితే మాకు ఓసీ కేటగిరీలో ఎస్సీ లేడీగా నాకు అవకాశం ఇచ్చి ఆ, ఆయన అట్లా నేను సీట్ ఇచ్చినా కూడా నన్ను మోసం చేశారు అన్నట్టుగా మాట్లాడారు చాలా మీటింగ్స్లో. కానీ అది ఓన్లీ పేరుకే. మమ్మల్ని చాలా చోట్ల మేము దళితులమని మమ్మల్ని అవమానపరిచారు. వర్క్స్ విషయంలో కూడా మేము తీసుకెళ్ళి ఇక్కడ ఆ వర్క్లు ఉన్నాయి చేయాలి అంటే అతి తెలివి ప్ర ప్ర- ప్రదర్శించొద్దని చెప్పి మాతో మాట్లాడారు. అట్లా ఎన్నోసార్లు మేము అవమానానికి గురయ్యాము. అవన్నీ మేము దిగమింగుకొని ఎప్పుడు మేము ఎప్పుడు బయట పడలేదు. కానీ ఇప్పుడు ఈరోజు బయటపడాల్సిన అవసరం ఉందని మేము భావిస్తున్నాము. అధిష్టానం దయతో ఇక్కడ పరిస్థితులన్నీ గమనించి న్యాయమైన పరిపాలన చేసే వారికి సీట్ ఇవ్వాలని కోరుతున్నాము. అలాగే రెడ్డి సామాజిక వర్గంలో మధుసూదన్ మధుసూదన్ రెడ్డి గారికి సీట్ ఇస్తే ఖచ్చితంగా ఇక్కడ వైసీపీ గెలిచిద్దని మా ఆలోచన, మా మా నమ్మకం. ఆ, అయితే దయతో ఖచ్చితంగా న్యాయమైన పరిపాలన చేసేవారికి సీట్ ఇవ్వాలని అధిష్టానానికి మనవి.